నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. మన దేశ రాజకీయ నాయకులకి రాజకీయాలు చేసేందుకు వస్తువుతో పని లేదు, అవకాశం, అవసరం అనే రెండు ఆ రెండు పారామీటర్స్ ఉంటే సరిపోతుంది. మారుతున్నటువంటి కాలంలో నాయకులు, పార్టీల పంతా కూడా ఇదే తీరుగానే కొంత ప్రాధాన్యతను సంతరించుకుంటూ ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితి ప్రస్తుతం రాజకీయాలను నిశితంగా గమనిస్తే స్పష్టంగా అర్థమవుతుంది. అంటే ఏం చేస్తావన్నది కాదు, గెలిచామా లేదా అన్నది మాత్రం ముఖ్యమంటూ సాక్షాత్ కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా మహారాష్ట్రలో చోటు చేసుకున్నటువంటి రాజకీయ పరిణామాలపైన ఏడాది క్రితం బహిరంగంగానే చేసినటువంటి వ్యాఖ్య ఈ సందర్భంగా ఖచ్చితంగా ప్రస్తావించాల్సినటువంటి అవసరం. అంటే ప్రజలు ఇచ్చినటువంటి తీర్పును కాదరాసి శివసేనలో ముసలం పుట్టించి ప్రభుత్వాన్ని నిలువునా చీల్చినటువంటి ఘటన యావత్ దేశానికి నివ్వెరపోయేలా చేసింది. దీనినే రాజకీయం అని కూడా ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. మరి బీజేపీ అనుకూల వర్గాలు వీటిని సమర్థించుకుంటాయి. కట్ చేస్తే ఇప్పుడు అంతకు మించినటువంటి రాజకీయ పరిణామాలు దేశానికి తూర్పు ఈశాన్యాల సరిహద్దుల్లో ఉన్నటువంటి పశ్చిమ బెంగాల్లో జరుగుతున్నటువంటి పరిస్థితి. అంతా రాజకీయం, వచ్చే ఏడాది జరిగినటువంటి ఎన్నికల్లో గెలుపు తంత్రమే ముఖ్యంగా రాజేసుకుంటున్నటువంటి రాజకీయాలు ఇప్పుడు అందరినీ నివ్వెరపోయేలా చేస్తున్నాయి. గత ఐదేళ్ళు పరిస్థితిని గమనిస్తే అది ఆది నుంచి బీజేపీ వర్సెస్ తృణమూల్ Congress గా పార్టీ మధ్య రాజకీయాలు కనిపిస్తాయి. మమత ప్రభుత్వానికి వ్యతిరేకంగా కేంద్రం చూపించినటువంటి దూకుడు, అప్పటి గవర్నర్ ప్రస్తుత ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ చూపినటువంటి అత్యుత్సాహం వంటివి రాజకీయ దుమారానికి, మమతాగ్రహానికి కూడా దారితీసాయి. అయితే ఇప్పుడు మమత కూడా ఎక్కడా తగ్గడం లేదు. సో పంటికి పన్ను కంటికి కన్ను అన్నట్టుగా బీజేపీ చేస్తున్నటువంటి రాజకీయాలకు ప్రతి రాజకీయాలు చేస్తున్నారు మమతా బెనర్జీ. అంటే సందేశ్ ఖాళీలో మహిళలపై అత్యాచారం, దాడుల ఘటనను కూడా బీజేపీ తనకు అనుకూలంగా మార్చుకున్నప్పుడు మమత అసలు విషయాన్ని వదిలేసి బీజేపీపై ఎదురు దాడి చేసినటువంటి విషయం, ఏకంగా సిబిఐ అధికారులనే మమత మద్దతుదారులు పరుగులు పెట్టించి కొట్టినటువంటి వ్యవహారం దేశవ్యాప్తంగా చర్చకు వచ్చాయి. ఇక్కడ సమస్య కంటే కూడా రాజకీయం చోటు చేసుకోవడమే ప్రముఖంగా చెప్పుకోవాలి. ఇదే చర్చనీయాంశంగా దేశవ్యాప్తంగా ఉంది. అటు బీజేపీ ఇటు తృణమూల్ రాజకీయ మధ్య సందేశ్ ఖాళీ సమాయత్తమైపోయింది. కట్ చేస్తే ఇప్పుడు కోల్కతాలో ఆసుపత్రిలో జూనియర్ డాక్టర్పై జరిగినటువంటి అత్యాచారం అనంతర హత్యా పరిణామాలు దేశాన్ని కుదిపేస్తున్నాయి. ఇక్కడ విచిత్రం ఏమిటంటే సీఎం మమత రోడ్డెక్కి ఈ ఘటనకు వ్యతిరేకంగా నిరసన వ్యక్తం చేయడంతో పాటు సిబిఐ దర్యాప్తును కూడా ముమ్మరం చేయాలని, నిందితుడిని ఉరితీయాలన్న డిమాండ్ను కూడా ఆమె స్వయంగా వినిపించడం, అది కూడా ఒక రాష్ట్ర ప్రభుత్వానికి ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి, మరోవైపు హెల్త్ మినిస్టర్, హోమ్ మినిస్టర్ కూడా తానే అయ్యుండి ఇవాళ రోడ్డుకెక్కడం ఇదే భారతదేశ చరిత్రలో తొలిసారి అని కూడా చెప్పుకోవచ్చు. పైగా జరిగినటువంటి ఘటన శాంతి భద్రతకు సంబంధించినటువంటి వ్యవహారం, అంటే ముఖ్యమంత్రి చేతుల్లో ఉన్న అంశమే. కానీ ఆమె నేరుగా రోడ్డెక్కి రాద్ధాంతం చేయాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చిందంటే కేవలం రాజకీయ కారణమే. సో పశ్చిమ బెంగాల్లో అరవై ఆరు మంది ఎమ్మెల్యేలతో బలమైనటువంటి ప్రతిపక్షంగా ఉన్నటువంటి బీజేపీ ప్రధానంగా పశ్చిమ బెంగాల్ ఎన్నికల్లో పాగా వేయాలనే ప్రయత్నాలు బీజేపీ వైపు చేస్తోంది. వచ్చే ఏడాది జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లోనైనా మమతను గద్దె దించాలన్న ఏకైక లక్ష్యంతో బీజేపీ చేస్తున్నటువంటి రాజకీయాలే ఇక్కడ నిరంతరం ఉద్రిక్తతలను పెంచి పోషిస్తున్నటువంటి పరిస్థితి దేశం ఎరిగినటువంటి సత్యంగా ఇది ఖచ్చితంగా చెప్పాలి. దీనిని సాధ్యమైనంత వరకు ఎదుర్కొనేందుకు ప్రయత్నించినటువంటి మమతకు ఇప్పుడు అన్ని దారులు మూసుకుపోయి సో ఇప్పుడు దాని దరిమిలా ఇక రోడ్డెక్కాల్సినటువంటి అగత్యం ఏర్పడిందని కూడా జాతీయ స్థాయి రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నటువంటి పరిస్థితి. అందుకే అమానుష ఘటన కూడా ఇప్పుడు రాజకీయ పెద్ద ఎత్తున వాద ప్రతివాదాలకు దారితీస్తుంది. ఒకరిపై ఒకరు దుమ్మెత్తి పోసుకుంటున్నారు. బీజేపీ కూడా ఇక్కడ వరుసగా నిరసనలు చేస్తున్నటువంటి విషయం కూడా కొంత చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అంటే వెరసి ఖచ్చితంగా ఇక్కడ పూర్తి స్థాయిలో ఒక బాధాకరమైనటువంటి ఘటనను రాజకీయం చేసి దేశవ్యాప్తంగా తీవ్రస్థాయిలో చర్చనీయాంశంగా మార్చినటువంటి పరిస్థితి. రెండు వందల తొంభై నాలుగు స్థానాలు ఉన్నటువంటి బెంగాల్ అసెంబ్లీ ఎన్నికలు వచ్చే ఏడాది ఏప్రిల్ మే మధ్య జరగబోతున్నాయి. సో ఈ నేపథ్యంలో అత్యాచార ఘటన కూడా రాజకీయ తంత్రంలో ఎన్నికల వ్యూహానికి అంది వచ్చినటువంటి ఆయుధంలా మారటం వాస్తవానికి కూడా దురదృష్టకరమని చెప్పుకోవాలి. మరోవైపు పశ్చిమ బెంగాల్ అధికార పార్టీ తృణమూల్ Congress లో పరిస్థితి ఏమాత్రం పెద్దగా బాగున్నట్టు కనిపించడం లేదు. పెద్ద ఎత్తున ఇవాళ అంతర్గతంగానే టీఎంసీలో చిచ్చు నెలకొన్నటువంటి పరిస్థితి ఈ ఘటన ఆధారితంగా. అంటే ఇది నెల తొమ్మిదిన వెలుగు చూసినటువంటి R G Kar medical college junior doctor అత్యాచార ఘటన, అదే సమయంలో ఈ నెల పద్నాలుగున ఆసుపత్రిలో జరిగినటువంటి దాడి ఘటనపై సొంత సర్కారు వ్యవహరిస్తున్నటువంటి తీరును టీఎంసీ నాయకులే స్వయంగా విమర్శిస్తున్నారు. అంటే అదేవిధంగా ఈ వ్యవహారంలో ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలను కూడా మరికొంతమంది నాయకులు ప్రశ్నిస్తున్నారు. మరోవైపు టీఎంసీ జాతీయ ప్రధాన కార్యదర్శి అభిషేక్ బెనర్జీ కొంత మూగ నోము పాటించడం పైన కూడా పెద్ద ఎత్తున ఇవాళ నాయకులందరూ విస్తుపోతున్నటువంటి పరిస్థితి. ఇదే విషయాన్ని ప్రస్తావిస్తూ పార్టీ కీలక నాయకుడు కునాల్ ఘోష్ కూడా తప్పులు సరిచేసుకోవాల్సినటువంటి అవసరం తమపై ఉందంటూ కూడా ఆయన అంగీకరిస్తున్నారు. మరి అభిషేక్ మూగనోము సరికాదని ఆయన స్పందించాలని కునాల్ కూడా ఇవాళ డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు రాష్ట్రంలో ఆందోళన వెనుక కమ్యూనిస్ట్ Congress నాయకుల కుట్ర ఉందంటూ కూడా కొంతమంది టీఎంసీ నాయకులు ఆరోపించడం మరొక విచిత్రంగా చెప్పుకోవచ్చు. ఇక అత్యాచార ఘటన తర్వాత ఆర్జీకర్ ఆసుపత్రిపై నెల పద్నాలుగు జరిగినటువంటి దాడిపై అదే రాత్రి అభిషేక్ బెనర్జీ స్పందించారు. ఈ ఘటన వెనుక ఎవరున్నా వదిలిపెట్టమని, వెంటనే అరెస్ట్ చేయాలని కూడా ఎక్స్ వేదిక ద్వారా కోల్కతా పోలీస్ కమిషనర్ను కోరారు. విధ్వంసానికి బాధ్యులైనటువంటి ఏ ఒక్కరిని వదిలిపెట్టరాదని, బాధ్యులను ఇరవై నాలుగు గంటల్లో అరెస్ట్ చేయాలని కూడా చెప్పారు. అయితే అభిషేక్ ఆశించింది ఏమీ జరగలేదు, అందుకే ఆయన మౌనంగా ఉన్నారని కూడా టీఎంసీలో పెద్ద ఎత్తున ఇవాళ కొందరు నేతలే చర్చ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు సొంత పార్టీ ఎమ్మెల్యేలకు కూడా ఇవాళ నోటీసులు తప్పలేదు. టీఎంసీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి అభిషేక్ బెనర్జీకి పార్టీలోనే ఇబ్బందులు ఎదురవుతున్నటువంటి పరిస్థితి అనేది కూడా మరికొందరి వాదన. ఈ ఏడాది జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో కొంత అర్బన్ ప్రాంతాల్లో టీఎంసీకి ఎదురు దెబ్బ తగిలింది. ఈ నేపథ్యంలోనే సరిగా పనిచేయనటువంటి నాయకులపై వేటు వేయాలని అభిషేక్ కూడా కోరారు. దీన్ని పార్టీ అధిష్టానం సీరియస్గా పరిగణించలేదు. ఈ పరిణామాలతో తనకు కొంత పార్టీలో ప్రాధాన్యత తగ్గుతోందనే భావనలో బెనర్జీ కూడా ఉన్నారనేది కూడా కొంత పలువురు నాయకులు అభిప్రాయపడుతున్నటువంటి పరిస్థితి. సో పాలనాపరంగా తప్పులు, సీనియర్ నేతలు వైఖరి కారణంగానే అభిషేక్ మౌనంగా ఉన్నారని కూడా మరికొంతమంది నాయకులు అంతర్గతంగా చర్చలో చెప్తుండటం కూడా కొంత కొసమెరుపు చెప్పుకోవాలి.
ఏది ఏమైనా అత్యాచార ఘటనపై అభిషేక్ కొంత సీరియస్గానే స్పందిస్తున్నారు. అంటే టీఎంసీలో ఉన్నటువంటి నాయకులే స్పందిస్తుంటే మరి మహిళా నేతగా ఉన్నటువంటి మమతకు ఎందుకు చీము నెత్తురు ఉన్నటువంటి ఆమెగా రక్తం మరగట్లేదు? అంటే ఒక మహిళ అయి ఉండి అత్యాచార ఘటన కూడా రాజకీయం చేయటం ఇవాళ దేశవ్యాప్తంగా మమతపై పెద్ద ఎత్తున ఇవాళ విమర్శలు ఎక్కువ పెడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరి దీన్ని బీజేపీ పూర్తి స్థాయిలో క్యాష్ చేసుకోవాలని ఒక ప్రయత్నం బీజేపీ చేస్తుంది. చూద్దాం ఏం జరగబోతుందో పశ్చిమ బెంగాల్ రాజకీయాలు. For more please watch hashtag.